కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ చట్ట సవరణను అవాజ్ కమిటీ వ్యతిరేకించింది. ఆగస్టు 18వ తేదీన గుంటూరులోని గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన రాష్ట్ర సదస్సులో అవాజ్ కమిటీ నాయకులతో పాటు పలు సంఘాల నాయకులు తీవ్రంగా ఖండించారు.
ఈ సదస్సు పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉంది. ఇది ముస్లిం మైనారిటీల యొక్క మీద ఆర్థిక దాడులుగా దీన్ని మేము భావిస్తూ ఉన్నాం. కలెక్టర్లకు ఏదైతే స్పెషల్ పవర్స్ ఇచ్చారో, ఏదైతే వక్ఫ్ బోర్డు యొక్క స్వయం ప్రతిపత్తి ఉందో దాన్ని హరించే విధంగా ఇవి ఉన్నాయని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం. న్యాయ నిపుణుల్ని పిలిపించి ఈ వక్ఫ్ చట్ట సవరణ గురించి అవగాహన కల్పించడం కోసం వైజాగ్ నుంచి మన మొహతరమా జహారా మేడం గారు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మేడం గారు ఇప్పుడు ఈ సదస్సు గురించి, దాని యొక్క ఉద్దేశం గురించి ఇక్కడ వివరించడం జరిగింది. మేడం గారు ఈ విషయం గురించి కూడా మీతో మాట్లాడతారు.
ఆంధ్రప్రదేశ్లో అవాజ్ కమిటీ ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం 2024ని బిల్లును ప్రవేశపెట్టడానికి ప్రయత్నించిందో దానికి వ్యతిరేకంగా రాష్ట్ర స్థాయి సదస్సుని ఇక్కడ పెట్టాము. ఈ సదస్సులో వచ్చిన తీర్మానాలు ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వం ముస్లింల యొక్క అన్ని హక్కుల్ని హరిస్తూ చివరికి ముస్లింల యొక్క ఆస్తి ఏదైతే వక్ఫ్ అన్నది ఉందో ఆ వక్ఫ్లో ఉన్న ట్రిబ్యునల్ యొక్క అధికారాన్ని లాగేసుకుంటూ, వక్ఫ్లో ట్రిబ్యునల్కు ఉన్న జ్యుడిషియల్ అధికారాన్ని లాక్కొని అది తీసుకెళ్లి కలెక్టర్లకి, ఎగ్జిక్యూటివ్కి ఇస్తూ, వక్ఫ్ అన్నది, వక్ఫ్ యాక్ట్ అన్నది, వక్ఫ్ ట్రిబ్యునల్స్ అన్నది ముస్లింల యొక్క వక్ఫ్ ప్రాపర్టీస్ని కాపాడడానికి వచ్చిన చట్టంలోనూ ఉన్న ముఖ్యమైన అంశాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ, వక్ఫ్ యాక్ట్ని నిర్వీర్యం చేస్తూ ఈ బిల్లుని ప్రవేశపెట్టింది. ఈ బిల్లు ద్వారా కేంద్ర ప్రభుత్వం చేయదలుచుకుంటుంది ఏంటి అంటే, ఈరోజు వరకు ముస్లింల యొక్క పుట్టుక గురించి, పౌరసత్వం గురించి వాటిని క్వశ్చనిస్తూ, వాటిని శంకిస్తూ చట్టాలు సవరణలు తీసుకొచ్చారు. ముస్లింలు ఏం తినాలో, ముస్లింలు ఏమిటి వేసుకోవాలో, ముస్లింలు ఏం మాట్లాడాలో, ముస్లింల యొక్క రిజర్వేషన్స్ మీద వీటన్నిటి మీద దాడి జరుగుతూ ఈరోజు ముస్లింలు తమంతట తాముగా వక్ఫులు తయారు చేసుకుని తమ ఆస్తుల్ని ఇచ్చుకొని ఆ వక్ఫుల ద్వారా కాలేజీలు, మదర్సాలు, యూనివర్సిటీలు, మసీదులు, దర్గాలు, శ్మశానాలు, ఈ ఈద్గాలు వీటినన్నింటినీ తమ ఆస్తులతో తాము నిర్వహించుకుంటూ ఉంటే వాటి మీద కూడా దాడి చేసి 9 లక్షల ఎకరాలు దేశవ్యాప్తంగా ఉన్న వక్ఫ్ ఆస్తుల్ని ఈ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ ఈ వక్ఫ్ ఆస్తుల్ని అప్పనంగా అమ్మేసి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన కొంతమంది వ్యక్తుల చేతిలో, కార్పొరేట్స్ చేతిలో ఇవ్వాలనే ప్రయత్నంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. దాన్ని మేమందరం కూడా అవాజ్ కమిటీ తరఫున ముస్లింలు, ముస్లిం సంఘాలు, ప్రజా సంఘాలు, లౌకిక సంఘాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వ్యతిరేకిస్తున్నారు. మేము తీర్మానిస్తుంది, మేము కోరుకుంటుంది ఏంటి అంటే, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వానికి సూచనలు ఇవ్వాలి. ఈ వక్ఫ్ అమలు ఏదైతే ఉందో, బిల్లు ఉందో అది అమలు కాకుండా అన్ని పార్టీలు కూడా ముస్లిమ్స్ యొక్క, భారతదేశం యొక్క ప్రజాస్వామ్యం యొక్క, భారతదేశం యొక్క కాన్స్టిట్యూషన్ యొక్క లౌకిక స్పిరిట్కి విరుద్ధంగా వెళ్లకుండాను ఆ బిల్లు పాస్ కాకుండా చేయాలి అన్నది మేము కోరుకుంటున్నాం.